Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? టమాటా కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది చేయటం కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను టమాటాలు కట్ చేస్తానండి. కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి, పోపు దినుసులు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా రెడీ చేసుకోండి. దీంట్లోకి ధనియాలు, చిన్నులపాయ కూడా మనం వాడతామండి. ఎలా అనేది చేసేటప్పుడు నేను మీకు చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేయాలో చూసేద్దామా? ఇదిగో చూడండి, గ్యాస్ పైన నేను బాండీ పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి ధనియాలు వేస్తున్నాను. ఈ ధనియాలు సిమ్లో ఉంచి వేయించాలండి, మాడిపోకుండా. తర్వాత ఇది వేగిన తర్వాత చిన్నులపాయ వేసి మిక్సీ పట్టాలండి. నేను చూపిస్తాను అది కూడా. బెల్ ఐకాన్ అని చెప్పాను కదండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అక్కడ మన సబ్స్క్రైబ్ బటన్కి పైన గంట సింబల్ ఉంటుందండి, దాన్ని నొక్కేయండి. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, మన ఛానల్ కొంచెం ముందుకెళ్తుంది, మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇవి సిమ్లో ఉంచి వేయించాలండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలకు తీసేసి మిక్సీ పట్టాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం ధనియాలు తీసి పక్క నుంచి ఈలోపు అవి ఆరుతూ ఉంటాయి. ధనియాలు కొంచెం చల్లారాలండి, వేడిగా వేస్తే బాగోదు. బాండీ పెట్టేసి ఆయిల్ వేసానండి. ఇవి మనం ఇది చేస్తూ ఉందాం, ఈలోపు అవి చల్లారిపోతే మనం మిక్సీ పట్టుకొని వద్దాం. ఇవి చల్లారిపోయినాయండి. మనం బాండీలో ఆయిల్ వేసి ఉంచాం కదా, అది వేడవుతుంది. ఇదిగో చూడండి, నేను చిన్నులపాయలు వేస్తున్నానండి. చిన్నులపాయలు వేసుకోండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు ఆయిల్ వేడవుతుంది కదా, అక్కడికి వెళ్ళి పోపు వేసేయాలి. మిక్సీ పట్టుకొని వద్దామండి. ఇదిగో చూడండి, మిక్సీ పట్టేసి వచ్చాను. ఇప్పుడు మనం పోపు ఎలా వేయాలో వేద్దాం రండి. ఇలా మీరు మసాలా అనేది రెడీ చేసి పెట్టుకొని, అంటే రోజు చేయడం కష్టమైతే ఒకసారి రెడీ చేసి పెట్టుకోండి, ఒక వారానికి సరిపోయేటట్టుగా. రోజు మనం కర్రీస్ చేసుకునేటప్పుడు కొంచెం అందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ట్రై చేయండి. ఇప్పుడు పోపు వేసేద్దాం రండి. ఆయిల్ బాగా వేడైంది. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసాం కదండి, మిగతావి కూడా వేసేద్దాము. పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు కూడా వేసేసి వేయించాలండి. పచ్చిమిర్చి కూడా ఇందులో వేగితేనే బాగుంటుందండి కర్రీ. చూడండి, నేను అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాలండి. ఇదిగోండి, పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం టమాటాలు ఇందులో వేసుకుందాము. నేను ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, తిరగమాత గింజలు, ఉల్లిపాయ ఇవన్నీ కలిపి ఆయిల్ వేసి వేయించానండి. ఇప్పుడు టమాటా వేసేస్తున్నాను.
ఇప్పుడు ఈ టమాటాలు మనం కలిపేసుకొని ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. మీకు సరిపోయినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వేసి ఇవి కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇదిగో చూడండి, చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా, ఉప్పు అంతా లోపలికంతా వెళ్ళేటట్టుగా టమాటాల్లోకి నీట్గా అంతా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మనం ఇది బాగా ఉడికించాలండి. సిమ్లో ఉంచేసి. కారం ఇప్పుడే వేయొద్దు, నేను చూపిస్తాను అది కూడా. ఇదిగో చూసారా, ఇలా రెడీ అయిపోయిందండి. బాగా మగ్గింది, గ్రేవీ లాగా వచ్చింది చూడండి సిమ్లో ఉంచేసరికి. ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. కారంలో మేము పసుపు ఆల్రెడీ మిక్స్ చేసి ఉంచుకుంటామండి, అంటే అలా పట్టించుకుంటాము. పట్టించేటప్పుడు మీకు సరిపోయినంత కారం వేసుకోండి. అంటే నేను ముందుగానే గిన్నెలో తీసి పెట్టానండి, నాకు ఎంత కావాలని. మీకు మీకు సరిపోయినంత మీరు వేసుకోండి. పసుపు అయితే చూపించట్లేదండి, కారంలోనే ఉంది పసుపు, మిక్స్ చేసాం కాబట్టి. సరిపోయినంత వేసుకొని అంతా నీట్గా కలిపేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసాం కదా కారం వేసుకొని. ఇప్పుడు దీన్ని మళ్ళీ సిమ్లో ఉంచి కొంచెంసేపు ఉడికించండి. వాటర్ నేనైతే వేయలేదండి, మీకు కావాలంటే వేసుకోండి. నేను కొంచెం గ్రేవీ లాగే చేస్తానండి ఎక్కువగా కర్రీస్ వచ్చేసి, చాలా బాగుంది. మీకు కావాలంటే వాటర్ వేసుకోండి ఇప్పుడు, లేకపోతే అవసరం లేదు. దీన్ని ఇలానే సిమ్లో ఉంచేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించండి. ఇదిగో చూడండి, ఇలా ఐదు పది నిమిషాలు సిమ్లో ఉంచి ఉడికించిన తర్వాత ఇలా ఉంది. నేనైతే ఐదు నిమిషాలు ఉంచానండి. ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు చిన్నులపాయ పొడి, ఈ పొడి వేసేసుకోండి. మీకు సరిపోయినంత వేసుకోండి. ఈ పొడి అయితే ఏం చెడిపోదండి, మనము ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. బాక్స్లో పెట్టేసి పక్కన బయట పెట్టేసుకోవచ్చు. ఒక వారం వరకు ఉంటుందండి, చెడిపోదు అసలు, పాడైపోదు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచేసుకుందాం. టమాటా రైస్ ఉంటుంది కదా, ఆ టేస్ట్ కంటే ఇంకా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది గ్రేవీగా ఇలా చేస్తే. ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచేసి మళ్ళీ ఉడికిద్దామండి. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర ఉంటే మీ దగ్గర సన్నగా తరిగి వేసుకోండి, లేకపోయినా పర్లేదు, ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఇంకంతే అండి, చాలా ఈజీగా రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు జస్ట్ అలా ఉంచుకోండి, బాగుంటుంది. Okay friends, bye.